ప్రపంచంలో ఏది ఎక్కడ జరిగినా దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి, వాళ్ళ కుటుంబ సభ్యులకి, ఆయన చుట్టూ ఉన్న వాళ్ళకు ముడిపెట్టడం కోసం కొన్ని పత్రికలు, టీవీ ఛానళ్ళు అసలు వాళ్ళని చూస్తే నిజంగా నవ్వుకోవాలో జాలిపడాలో కూడా అర్థం కాదు. చరిత్ర అంతా అంతే. ఎక్కడో అమెరికాలో ఎవడో వ్యాపారవేత్త ఆదాని మీద కంప్లైంట్ చేస్తే అమెరికా పోలీసులు జగన్ మీద కేసులు పెట్టారు అని చెప్పి బార్ల వెనక జగన్ కూర్చొని బెడ్ తింటుంటాడు కదా, బన్ను తింటుంటాడు, ఆ ఫోటోలు పెట్టి సంతృప్తి పడి ఈ మధ్యనే అంటున్నా. అరే మీరు అంత వెనక్కి పోవడం కానీ ఇష్టం లేకపోతే నిన్నటికి నిన్న సెకీ చైర్మన్ను కేంద్ర ప్రభుత్వం అనిల్ అంబానీకి చెందిన రిలయన్స్ పవర్తో కొన్ని ఇష్యూ అంటే కొన్ని ఫేక్ డాక్యుమెంట్స్ అనే అంశంలో ఆయన తీసేశారు. 2023లో సీఎండీగా అపాయింట్ అయినటువంటి రామేశ్వర్ గుప్తాను సెకీ చైర్మన్గా తీసేస్తే 2021లో సెకీతో ఒప్పందం కుదుర్చుకున్న జగనే కారణం అని చెప్పి ఫ్రంట్ పేజీ కథనాన్ని రాశారు. అండ్ ఈరోజు అబ్బో banner heading, front page Avinash Reddy గారు. ఇంకా ఏందబ్బా మద్యం కేసులు ఇంకా వీళ్ళు ఇంకెక్కడ లింకులు తగలలేదా, కొన్ని రోజుల నుంచి కడప ఎంపీ అవినాష్ రెడ్డి గారి పేరు వినిపించలేదే అనిపించింది. అవినాష్ రెడ్డి గారు వాళ్ళ తండ్రి గారు మద్యం సీసాలలో వైకాపా నేతలని ఏందో కథనం, ఏం ఎక్కడ లింకు పెట్టారబ్బా అని చదువుకుంటూ పోతే ఏది బుద్ధి పడితే అది. ఎవరో డిస్టిలరీ కంపెనీకి చెందినటువంటి ఒకరిని ఎవడో వైసీపీకి చెందినటువంటి ఎవరో హనుమంత్ రెడ్డి అట, ఆయనేమో బెదిరించాడట. నీ అబద్ధమో నిజమో మనకేం తెలుసు, ఏది బుద్ధి పెడితే రాయడమే కదా. స్క్రిప్ట్ రైటర్లు కూర్చొని మంచిగా రాసుకుంటూ వస్తారు. స్క్రిప్ట్ అతకదు బతకదు, వీళ్ళు జూనియర్ ఆర్టిస్టుల కంటే దారుణం స్క్రిప్ట్ రైటింగ్లో, అతకదు బతకదు. హనుమంత్ రెడ్డి అనే వ్యక్తి ఎవరినో మద్యం డిస్టిలరీకి సంబంధించిన ఎవరినో బెదిరించాడట. ఊరకే బెదిరించాడట, మసాలా కిక్ ఉండదు కదా, తుపాకీ పెట్టి బెదిరించాడట. వావ్, బెదిరించాడట. మరి బెదిరిస్తే అవినాష్ రెడ్డికి ఏం సంబంధం అంటున్నారా? ఒకవేళ అది నిజమైన హనుమంతురెడ్డి అనే వ్యక్తి అవినాష్ రెడ్డికి సన్నిహితుడట. సో అవినాష్ రెడ్డి గన్ను పెట్టి బెదిరించు అని హనుమంత్ రెడ్డికి చెప్పి ఉండొచ్చు అంట. బెదిరించి ఎంత వసూలు చేశారు? 1000, 2,000, 1,00,000, 2 లక్షలు వసూలు చేశారా? పాపం అవినాష్ రెడ్డికి ఒక నెల ఖర్చుల కన్నా వచ్చి ఉంటుందేమో. ఆ లింకులు ఆ డిస్టిలరీ కంపెనీ వాడు ఎవడో తెలియదు, వాడు ఎవడో చెప్పాడట హనుమంత్ రెడ్డి బెదిరించాడు అని. హనుమంత్ రెడ్డి అవినాష్ రెడ్డికి సన్నిహితుడట, అవినాష్ రెడ్డి వాళ్ళ నాన్న భాస్కర్ రెడ్డికి సన్నిహితుడట. అయితే వీళ్ళ ప్రమేయం ఉంది. ఇప్పుడు అవినాష్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారికి బంధువుడు, తమ్ముడు కదా, బంధువు కదా. సో ఆ హనుమంత్ రెడ్డి బెదిరించడం వెనక జగన్ ఉండొచ్చు. ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఇంకెవరైనా ఉన్నారో ఆ పక్క రాష్ట్రంలో కేసీఆర్ సన్నిహితుడిగా ఉంటాడు, క్లోజ్ ఉంటారు ఇద్దరు. సో దాని వెనకల కేసీఆర్ ఉండి ఉండొచ్చు. ఇంకెవరైనా ఉండొచ్చా?
ఏమో నిన్ననే జగన్మోహన్ రెడ్డి గారు హెచ్డి దేవేగౌడ గారికి, మాజీ ప్రధానమంత్రి గారికి బర్త్డే శుభాకాంక్షలు చెప్పారు. బెంగళూరులో కూడా ఉంటూ ఉన్నారు. ఏమో మరి ఆయన వెనక ఏమైనా కనుక దేవేగౌడ ఉన్నాడేమో, ఏమో చెప్పలేము. ఏమో దేవేగౌడ గారికి ఎక్కడైనా కనుక జగన్మోహన్ రెడ్డి గారికి పాజిటివ్గా ఎక్కడైనా ఒక మాట మాట్లాడి ఉన్నారనుకోండి, ఇప్పుడు ముడిపెట్టేస్తారు దేవేగౌడకి. లింకులు చూడండి, 2002లో పాస్పోర్ట్ కేసు ఏదో ఉంటే అది శిక్షలు అయిపోయినాయి, దోషులు ఫైనల్ చేసేసారు. అప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయులు ఎస్పీగా ఉన్నారట ఆ సన్నివేశం జరిగిన దగ్గర, దానికి ముడిపెట్టేస్తారు. ఇంకా నయం, ఆమె ఎవరో జ్యోతి మల్హోత్రా అట, పాకిస్తాన్కి గూఢాచారం చేసిందని చెప్పి అరెస్ట్. జ్యోతి మల్హోత్రా కాబట్టి సరిపోయింది. ఏ అమీనా బేగమో లేకపోతే ఇంకేమైనా కనుక ఇంకొక పేరు ఏదైనా ఉండింటే ఇంకెట్లా ఉండేదో, దారుణం ఉండేది పరిస్థితి. ఇక దేశంలో ఉన్నటువంటి స్వదేశీ ఉగ్రవాద మనస్తత్వం ఉన్న వాళ్ళకి ఇంకా ఆగేది కాదు. అదే ఆ ఏమో ఎవరు జ్యోతి మల్హోత్రా అట. ఆ జ్యోతి మల్హోత్రాకి ఇంకా వైసీపీకి లింకులు ఎక్కడ బయట దొరకలేదా? ఈ స్క్రిప్ట్ రైటర్లు కూర్చొని ఏదో ఆలోచిస్తూనే ఉంటారు, ఏమన్నా దొరుకుతుందా? 2019 నుంచి 24 వరకు జ్యోతి మల్హోత్రా ఏమైనా కనుక ఆంధ్రప్రదేశ్ వచ్చిందా? అప్పుడు ఏదో సికింద్రాబాద్ వచ్చిందట మెట్రో వందే భారత్ ఓపెనింగ్ అప్పుడు కిషన్ రెడ్డి, బండి సంజయ్ వీళ్ళందరితో కలిపి హడావిడి చేసిందట. అట్లా ఏమైనా కనుక ఆంధ్రప్రదేశ్కి వచ్చిందా చూస్తుంటారు. ఒకవేళ వచ్చింది, అదిగో జ్యోతి మల్హోత్రా ఆ డేట్కి ఆంధ్రప్రదేశ్కి వచ్చింది, వైసీపీ నేతను కలిసింది, వైసీపీ నేత సాయంత్రం జగన్ కలిశాడు. ఎస్, జ్యోతి మల్హోత్రాకు జగన్కు లింకులు. స్క్రిప్ట్ రైటర్లు పదును పెట్టండి, పదును పెట్టండి. ఎందుకురా బాబు ఈ జర్నలిజం, ఈ కథలు, మళ్ళీ జనాలను మోసం చేయడం. అర్రర్రర్రర్రే, నోటికి ఏదొస్తే అది రాసుకుంటూ పోతుంటారు. మా ఊర్లో చెట్ల కింద మాట్లాడేవాడన్నా ఏదైనా కాసింత లాజికల్గా మాట్లాడతారు. మా ఊర్లో చెట్ల కింద మాట్లాడే వాళ్ళు కూడా కాసింత లాజికల్గా మాట్లాడుతూ ఉంటారు, ఏది విషయం ఏది కాదు అని. అంటే వీళ్ళు మరి అంతకుమించి దిగజారి మరి ఎట్లా ఆ లింకులు చూడండి. వరకు ఏదో స్క్రిప్ట్ ఏముంది, ఏదైనా రాసుకుంటూ పోవచ్చు. ఎవడి మీద స్క్రిప్ట్ ఏమి, సినిమా స్క్రిప్టే కదా, అదే నిజమవ్వాలని ఏమైనా ఉందా, అవుతుందని ఎవడు ఆధారాలు ఎవడు చూపించాడు. ఏదో వ్యవస్థను అధికారం ఉంది, ఎవరినంత నాలుగు వాంగ్మూలాలు తీసుకోవాలి. ఇదా అరే నీ పాసుగులా. ఫస్ట్ ఆ జ్యోతి మల్హోత్రాకి వైసీపీకి లింకులు చూడండి రా బాబు స్క్రిప్ట్ రైటర్లు. మీరు అవన్నీ చూసిన తర్వాత నేను వచ్చకన్నా పోయండి, అంతకంతే పోకండి రా బాబు. మీరు ఫస్ట్ బాత్రూమ్ కన్నా అది చూసిన తర్వాత పోండి. ఎందుకంటే మళ్ళీ 2 రోజులు ఇప్పుడు హాట్ టాపిక్ రా బాబు దేశంలో, ఎందుకు వదిలిపెడతారు? జగన్కో వైసీపీకి లింకులు ఎతకండి రా బాబు, ఎతకండి.